చామంతి వేలు తెగి రక్తం కారుతూ ఉండడంతో తను ఎగ్జామ్ రాయడానికి ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ప్రిన్సిపల్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నా వేలికి దెబ్బ తగలడం వల్ల ఎగ్జామ్ రాయడం చాలా కష్టమవుతుంది, దయచేసి నా బదులుగా ఎవరైనా ఎగ్జామ్ రాయడానికి అనుమతించండి ప్లీజ్ సార్ అంటూ చామంతి దండం పెట్టడంతో, సరే అమ్మా నేను ఆ ఏర్పాట్లు చేస్తాను, కానీ నువ్వు అందుకు ఫీజు కట్టాల్సి ఉంటుంది, 5,000 రూపాయలు కడితేనే ఎవరి చేతైనా ఎగ్జామ్ రాయనిస్తాము అని చెప్పి ప్రిన్సిపల్ గారు అంటూ ఉంటారు. దాంతో చామంతి ఇప్పటికిప్పుడు 5,000 ఎక్కడి నుండి తీసుకురావాలని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ అక్కడికి వచ్చి ఫీజు నేను ఇస్తాను చామంతి అని చెప్పి అంటూ ఉంటే, మీరేమీ కట్టాల్సిన అవసరం లేదు, మీరు కనుక ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపోతే నేను పరీక్ష రాసినంత ఆనందంగా ఫీల్ అవుతాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అది కాదు చామ్, ఇప్పుడు కనుక నువ్వు ఈ ఎగ్జామ్ రాయలేకపోతే అప్పుడు మళ్ళీ నువ్వు సప్లిమెంటరీ రాయాల్సి వస్తుంది. అదే కనుక జరిగితే అప్పుడు నువ్వు గోల్డ్ మెడల్ మిస్ అవుతావో, ఒక్కసారి ఎందుకు చెప్తున్నానో ఆలోచించు అని ప్రేమ అంటూ ఉంటాడు. మీకు దండం పెడతాను, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి, నా గాయానికి కారణమైన మీరే ఇలా మాట్లాడుతూ ఉంటే ఎంతో బాధగా అనిపిస్తుంది అని చెప్పి చామంతి ప్రేమ్ని అక్కడి నుండి వెళ్ళిపోమ్మని చెప్పడంతో ప్రేమ్ ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరో పక్క చామంతి ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్ పక్కకు వెళ్ళిన తర్వాత, ఎట్టి పరిస్థితుల్లోనూ నా చామ్ని ఓడిపోనివ్వను, తను ఎలాగైనా సరే ఎగ్జామ్ రాసి తీరాల్సిందే, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ప్రేమ్ హర్షకి ఫోన్ చేస్తాడు. హర్షకి ఫోన్ చేసి ఇక జరిగింది మొత్తం కూడా హర్షకి వివరిస్తాడు. చామంతి చేతికైన గాయం వల్ల తను ఎగ్జామ్ రాయలేకపోతుంది నాన్న, నేను రాస్తానంటే వద్దంటుంది, 5,000 రూపాయల ఫీజు కూడా కట్టనివ్వడం లేదు, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు నాన్న, ఆల్రెడీ పరీక్ష మొదలయ్యి 15 నిమిషాలు అవుతుంది, ఇంకొక పావు గంటలో ఎవరు దొరకకపోతే అప్పుడు చామ్ని ఎగ్జామ్ రాయనివ్వరు నాన్న, అదే గనుక జరిగితే తను ఈ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతుంది, తను కన్న కలలన్నీ కూడా కళ్ళ ముందే కరిగిపోతాయని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో హర్ష, లేదురా, ఎట్టి పరిస్థితులను అలా జరగడానికి వీల్లేదు, చామంతిని చదివిస్తామని మనం మాటిచ్చాము, మన కారణంగా తను ఈ ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వకూడదు, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి హర్ష కాలేజ్కి బయలుదేరి వస్తాడు. ఆ తర్వాత హర్ష ప్రిన్సిపల్ గారితో మాట్లాడి, సార్ చామంతి కట్టాల్సిన ఫీజు నేను కడతాను, తన బదులుగా ఎగ్జామ్ కూడా నేనే రాస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ మీరా అని చెప్పి ప్రిన్సిపల్ గారు అంటూ ఉంటే, అవును సార్, ప్లీజ్ దయచేసి ఎగ్జామ్ రాయడానికి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి హర్ష అనడంతో, ఓకే సార్ నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నేను చామంతి ఎగ్జామ్ రాయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి ప్రిన్సిపల్ గారు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత హర్ష చామంతి దగ్గరికి వచ్చి, అమ్మ చామంతి, మీ ప్రిన్సిపల్ గారితో నేను మాట్లాడాను, నీ పరీక్ష నేను రాయడానికి ఆయన ఒప్పుకున్నారు. పదమ్మ, ఆల్రెడీ అరగంట టైం అయిపోయింది, ఇంకా 2 గంటలు మాత్రమే ఉంది, త్వరగా ఈ 2 గంటల్లో నువ్వు పరీక్ష పూర్తి చేయాలి అని చెప్పి హర్ష అంటూ ఉంటే చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? డబ్బులు నేనిచ్చానా? కావాలంటే నువ్వు ఈ 5,000ను అప్పుగా తీసుకో, అంతేగాని ఎగ్జామ్ రాయొద్దని మాత్రం చెప్పొద్దమ్మా. నిన్ను చదివించాల్సిన బాధ్యత నా మీద ఉంది. నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా నాతో రా అంటూ హర్ష చామంతిని తీసుకువెళ్ళి తన ఎగ్జామ్ అంతా కూడా రాస్తూ ఉంటాడు. హర్ష చామంతి ఎగ్జామ్ రాస్తూ ఉండడంతో ఇక అది చూసి ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. Thanks నాన్న, నా చామ్ని దగ్గరుండి గెలిపిస్తున్నందుకు అని చెప్పి ప్రేమ్ ఆనందపడుతూ ఉంటాడు. ఇక చామంతి హర్ష మీద ఉన్న గౌరవంతో తను ఎగ్జామ్ రాస్తానని అడిగినప్పుడు కాదనలేక తను ఎగ్జామ్లో ప్రిపేర్ అయిందంతా కూడా హర్షకి చెప్తూ ఉంటే హర్ష చామంతి ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు. ఇక అలా హర్ష చామంతి ఎగ్జామ్ అంతా కూడా పూర్తి చేస్తాడు. చాలా thanks బాబు గారు, మీరే కనుక ఆఖరి నిమిషంలో వచ్చుండకపోతే నేను ఈ పరీక్ష రాసుండేదాన్నే కాదు అని చెప్పి చామంతి దండం పెడుతూ ఉంటే, అమ్మ చామంతి, నువ్వు నాకు దండం పెట్టడం ఏంటమ్మా? ఒక విధంగా ఈరోజు నువ్వు ఈ పరిస్థితుల్లో ఉన్నావంటే అందుకు నేను కూడా కారణమే. రమాదేవి తొందరపాటుతో నిజమేంటో తెలుసుకోకుండా నిన్ను ఇంట్లో నుండి పంపించేసింది. అప్పుడు నేను కూడా రమాదేవికి ఎదురు తిరిగి నిన్ను ఆపలేకపోయాను. కనీసం ఈ విధంగా అయినా నీకు సాయం చేసినందుకు నాకు ఆనందంగా ఉంది అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఆ తర్వాత హర్ష ప్రేమ్ దగ్గరికి వచ్చి, అవును ప్రేమ్, నాకు ఒక డౌట్ వచ్చింది. చామంతికి వేలు తెగి తను అసలు పెన్ని పట్టుకోలేకపోతుంది కదా, మరి అటువంటప్పుడు ఆ రోజు తను నిన్ను కలవాలనుకుంటున్నట్టుగా లెటర్ ఎలా రాసింది అని చెప్పి అంటూ ఉంటే, అవును నాన్న, మీరనేది కూడా నిజమే. ఇప్పటి వరకు నేను ఈ పాయింటే ఆలోచించలేదు. అసలు చామంతి పెన్ను పట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది, మరి అటువంటప్పుడు ఆ లెటర్ ఎలా రాస్తుంది? ఖచ్చితంగా ఎవరో చామంతిని ఇరికించడానికి ఈ కుట్ర చేశారు నాన్న, వాళ్ళెవరో ఇప్పుడే తెలుస్తాను అని చెప్పి ప్రేమ్ చామంతి దగ్గరకు వచ్చి, చామ్ సారీ చామ్, ఆ రోజు ఆ లెటర్ రాసింది నువ్వే అనుకొని నేను కూడా అమ్మకు నీ పేరే చెప్పాను. కానీ నీ వేలు తెగినప్పుడు ఆ లెటర్ నువ్వు ఎలా రాసుంటావని నేను ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయాను. ఇప్పుడే నువ్వు ఏ తప్పు చేయలేదని అమ్మకి నిరూపిస్తాను, నాతో రా చామ అంటూ ప్రేమ్ బలవంతంగా చామంతిని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు హర్ష కూడా చామంతితో పాటే ఇంటికి వస్తూ ఉంటాడు.
ప్రేమ్ చామంతిని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత అప్పుడు రమాదేవి, ఏంట్రా ఈ దరిద్రాన్ని మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్, అమ్మ చామంతి ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి తీసుకువచ్చాను అని అంటూ ఉంటాడు. దాంతో నిషా ఆ రోజు అదే తప్పు చేసిందని తేలిపోయింది కదా, మళ్ళీ ఇంకా ఎందుకు తీసుకొచ్చావు ప్రేమ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ నిషాతో, నిషా కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటావా? ఆ రోజు ఆ లెటర్ రాసింది తనేనని నేను కూడా అనుకున్నాను, కానీ తన చేతికి గాయమైంది కదా, మరి అటువంటప్పుడు తను లెటర్ ఎలా రాస్తుంది? ఈ విషయం గురించి నేను ఆలోచించలేకపోయాను. ఇప్పుడే ఆ లెటర్ రాసింది ఎవరో తేలుస్తాను అని చెప్పి ప్రేమ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా లెటర్లో ఉన్నది మళ్ళీ పేపర్ మీద రాయమని అడుగుతూ ఉంటాడు. అప్పుడు నిషాని ముందుగా మొదలు పెట్టమని అడగడంతో, ఏంటి ప్రేమ్ నన్ను కూడా అనుమానిస్తున్నావా అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. అవును, చామంతి అంటే నీకు మొదటి నుండి పడదు, కాలేజ్లో కూడా తనని ఎన్నో ఇబ్బందులకు గురి చేశావు, కాబట్టి నువ్వే ఆ లెటర్ ఎందుకు రాసి ఉండకూడదు, నాకు నీ మీద కూడా అనుమానం ఉంది అని చెప్పి ప్రేమ అనడంతో అప్పుడు లెటర్లో ఉన్నది మరొక పేపర్లో నిషా రాస్తుంది. మ్యాచ్ అవ్వలేదు అని ప్రేమ అనడంతో నిషా అలా పక్కకు నిలబడి చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత దీక్షను పిలిచి, దీక్ష నువ్వు కూడా రాయి అని ప్రేమ అంటూ ఉంటాడు. దీక్ష కూడా లెటర్లో ఉన్నదంతా కూడా మళ్ళీ రాస్తూ ఉంటుంది. దీక్ష హ్యాండ్ రైటింగ్ చెక్ చేసి నీది కూడా మ్యాచ్ అవ్వలేదు అని అంటూ ఉంటాడు. తర్వాత ప్రేమ్ రోజా దగ్గరికి వస్తాడు. వదిన గారు మీరు కూడా రాయండి అని అంటూ ఉంటే, ఏంటి ప్రేమ్ నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. వదిన గారు రాయండి అని ప్రేమ్ అంటూ ఉంటే, అత్తయ్య ఏంటిది అత్తయ్య, ప్రేమ్ నన్ను అనుమానించడం ఏంటి, నేను ఇంటి కోడల్ని అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, వదిన గారు దయచేసి ఆర్గ్యుమెంట్ చేయకండి, ఆ లెటర్లో ఉన్నది రాయండి అని అంటూ ఉంటాడు. దాంతో రోజా లెటర్లో ఉన్నదంతా కూడా రాస్తూ ఉంటుంది. అలా లెటర్లో ఉన్నదంతా రాయడంతో ఆ హ్యాండ్ రైటింగ్ మ్యాచ్ అవ్వడంతో ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఈ హ్యాండ్ రైటింగ్ మ్యాచ్ అయింది అంటే చామంతి మీద నింద పడేలాగా చేసింది మీరే అన్నమాట అని చెప్పి ప్రేమ్ రమాదేవి వైపు చూస్తూ, అమ్మ చూసావా, వదిన తప్పు చేస్తే ఆ నింద చామంతి మీద పడింది. చామంతి ఎటువంటి తప్పు చేయలేదు. చామంతిని తను ఎందుకు ఇరికించాలని చూసిందో ఇప్పుడే తేలిపోవాలమ్మా, లేకపోతే తనని ఇంట్లో నుండి బయటకు గెంటేయాలి అని ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో రోజా, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్, నన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేయడం ఏంటి అని అంటూ ఉంటే, మరి చామంతి తప్పు చేసిందని చెప్పి ఆ రోజు అమ్మ చామంతిని ఇంట్లో నుండి బయటకు గెంటేసింది కదా, మరి అటువంటప్పుడు నీకు కూడా శిక్ష పడాలి కదా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో రోజా, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్ నువ్వు, ఆ పని మనిషి నేను నీ దృష్టిలో ఒకటేనా అని చెప్పి రోజా అంటూ ఉంటే, అప్పుడు ప్రేమ్, న్యాయం అంటే అందరికీ ఒకే విధంగా ఉండాలి, ఇలా మనుషుల్ని బట్టి న్యాయం మారకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత రమాదేవి వైపు రోజా చూస్తూ, అత్తయ్య గారు మీరే చెప్పండి, నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు ప్రేమ్, మిమ్మల్ని గెంటకుండా ఉండాలంటే ఎందుకు చామంతిని ఇరికించాలని చూసారో కారణం చెప్పండి అని ప్రేమ్ అంటూ ఉంటాడు. రోజా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక దాంతో చామంతి రోజా వైపు కోపంగా చూస్తూ, అక్క నేను ఎప్పుడూ కూడా నీకేదైనా ఆపద కలిగితే నిన్ను కాపాడాలని చూశాను, కానీ నువ్వు మాత్రం ఇంత అన్యాయంగా చెల్లెళ్ళని కూడా చూడకుండా నా మీద ఇంత పెద్ద మచ్చపడేలాగా చేస్తావా అని చెప్పి చామంతి మనసులో అనుకుంటుంది. ఇక రమాదేవి కూడా రోజా వైపు చూస్తూ, ఎందుకు ఇలా చేసావు రోజా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటే, అంటే అత్తయ్య అది చామంతి వల్ల ప్రేమ్ నిషాల పెళ్ళి ఆగిపోకూడదు, అందుకే ఎలాగైనా సరే తనని ఇంట్లో నుండి పంపించేయాలని ఈ విధంగా చేశాను. నేను ఆ లెటర్ రాసి చామంతి మీద నింద వేయాలని చూసి ఉండొచ్చు, కానీ చామంతి ఇంటెన్షన్ మాత్రం అదే, ప్రేమ్ బాబుని వలలో వేసుకొని ఈ పెళ్లిని చెడగొట్టాలని చూస్తుంది, అందుకే ఈ ఇంటి పరువు పోకూడదని నేను ఆ విధంగా చేశాను అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక అలా రోజా మళ్ళీ చామంతిని ఇరికించాలని ప్రయత్నిస్తూ ఉండగా కరెక్ట్గా అదే టైంకి చిత్రావతి అక్కడికి వస్తుంది. అబద్ధం అని చెప్పి అలా చిత్రావతి లోపలికి ఎంట్రీ ఇస్తూ, ఈ రోజా చెప్పేదంతా కూడా అబద్ధం, తను చామంతిని ఇంట్లో నుండి గెంటేయడానికి కారణం ఏంటో తెలుసా రమాదేవి? చామంతి రోజా ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళు. రోజా మరెవరో కాదు, రామచంద్రయ్య పెద్ద కూతురు. యువరాణినని, జమీందారు గారి వారసురాలనని నిన్ను నమ్మించి మోసం చేసి అరుణ్ బాబుని వలలో వేసుకుని పెళ్లి చేసుకుంది ఈ రోజా. ఎలాగైనా సరే తన గురించి నిజం బయటపడకుండా ఉండాలని చెప్పి చామంతి ఇక్కడే ఉంటే ఏదో ఒకరోజు తన గురించి నిజం తెలిసిపోతుందని చామంతిని బయట గెంటడానికి ఇదంతా చేసింది అని చెప్పి చిత్రావతి రమాదేవికి రోజా గురించి నిజం చెప్పేయడంతో ఇక రమాదేవితో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.